సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, good morning, good morning. And నిజంగా నాకు నిజంగా ఫ్రెండ్ కొన్ని విషయాలు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు అర్థమైందిలేండి, బట్ మా ప్రశస్త మా ప్రిన్సీ వరకు నాకు అర్థం కాలేదనమాట. ఎందుకంటే ప్రమీల ఏదైనా ఒక విషయానికి ఈ ప్రెగ్నెన్సీ టైంలో మంచిగా రియాక్ట్ అయ్యేది. ఏదైనా అడిగాను అనుకోండి, ప్రమీల ఇది కావాలంటే సో ఈజీగా ఏదైనా నేను ఒకటి చెప్తే రెండు చేసి మరీ పెట్టేదనమాట ఏ విషయానికైనా. బట్ ఇప్పుడు ఏంటో ఒక విషయం చెప్పినా సరే రెస్పాండ్ కావడం లేదు.
<chuckles>
నేనేమో తినాలని ఉంటే తిను, లేదంటే పో, నేను చేయను, నేను మా ఊరికి పోతాను, నా చేత కానీ ఇలా పడుతుంది. ఎందుకన్నా నేను బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. బట్ కొంచెం రాను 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 అర్థమైంది. ఎందుకంటే కొంచెం ప్రెగ్నెన్సీ <chuckles> టైంలోన కొంచెం వాళ్ళు అన్కండిషనల్గా ఉంటారు అనమాట. హెల్త్ పరంగా కానీ కొంచెం వాళ్ళ ఆలోచనలు కానీ అంత స్టడీగా ఉండవు. ఎందుకంటే ప్రెగ్నెంట్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. సో నేను అనుకున్నాను అనమాట, ఈ చిన్నదానికి ఇలా రియాక్ట్ అవుతుంది, రాను రాను ఏమైనా మనిషి మారింది అనుకున్నాను నేను ఫస్ట్లో నిజంగా.
<chuckles>
చెప్పురా మరి దానికి ఏం చెప్తావు?
ఏం లేదు. కొన్నిసార్లు అట్లుంటదేమో నాకు గూడా అర్థం కాదులెండి. ప్రశస్త వాళ్ళకి అంతా ప్రశాంతంగుండే. ఈసారి అట్లుండదేమో అనమాట.
ప్రతి చిన్న విషయానికి ఎగిరి పడుతుంది అనమాట. ఎప్పుడు సింపుల్గా తీసుకునే విషయానికి కూడా రియాక్ట్ అవుతుంది.
<laughs>
ఎందుకని నేను ఆలోచించాను. సరేలే కొంచెం హెల్త్ ఒక్కొక్కసారి ఒక రకంగా ఉంటుంది కదా, తన behavior కూడా అలా ఉంటుందిలే అనుకున్నాను నేనైతే. అది తిండి విషయంలో కానీ ఏదైనా ప్రమీల ఈరోజు చికెన్ తెస్తున్నా చేస్తామంటే వల్ల నేను తేను, తెచ్చిస్తే మీరు అంతా కట్ చేసి కడిగి ఇచ్చిస్తే చేస్తాను, కానీ నా చేతులతో పట్టుకుని కొయ్యాలంటే నేను కొయ్యను. సో ఈ విధంగా మాట్లాడుతుంది అనమాట.
<chuckles>
నాకు ఫస్ట్లో అర్థం కాలేదు నిజంగా, అసలు ఏంటి ఎప్పుడు చేసేది కదా అంటే కొన్ని కొన్ని కొంచెం అంటే ప్రెగ్నెన్సీకి ముందు చాలా ఇష్టమైనవి ఉంటాయి కదా, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అవి ఇష్టపడరు అనమాట. సో ఇష్టపడను ఇష్టపడతారు. సో ఆపోజిట్ ఉంటాయి అనమాట వాళ్ళ అలవాట్లు కానీ ఏవైనా అనమాట.
<chuckles>
సో నాకు అర్థమైంది అనమాట. ఎందుకు అట్లా అంటున్నావు అంటే నాకేం పట్టుకోవాలనిపించదు, నాకేం దాని స్మెల్ ఇప్పుడు పడడం లేదు. సో అప్పుడు పడుతున్నా ఏమో అప్పుడేమో కానీ ఇప్పుడు ఏమో నాకు పడడం లేదు. సో అలా అంటుందన్నమాట. అండ్ ఈరోజు కూడా ఒక వింత కోరిక కోరింది, ఏంటంటే రేగిపళ్ళు కావాలంట.
<laughs>
పోనీ నేను ఎమ్మిగనూరులో తెస్తానంటే దాంట్లో లావలా ఉంటాయి కానీ పురుగులు ఉంటాయి, మన చెట్టు దగ్గర ఏదైనా మంచి మంచిగా 2-3 కానీ తిన్నా పర్లేదు కానీ చెట్టు దగ్గరకు పోదామనింది. సో ఎక్కడో చెట్టు చూసిందంట ఇంతకుముందు,
చెట్టు నిజంగా మొన్న మా అత్త పత్తి కట్టకి పోయినప్పుడు నేను కూడా పోయింటనమాట. ఒక ఒక మోపు తీసుకొని వస్తే ఇద్దరు తలా ఒకటి. ఇంగ అక్కడ చెట్టుకి దండిగుండాయి. ప్రతాప్ చెప్తుంటే వద్దులే ఎమ్మిగనూరు పోయినప్పుడు నేను తెస్తాను అని చెప్తాడు.
తెస్తానంటే లేదు చెట్టు కాడికే పోవాలంట. ఓకే
ఈరోజైతే ఇంక ప్రతాప్‌ని తోలుకొని అయితే పోతాను. దండిగుండాయి. బాగా చెట్టుకుండాయి, కింద కూడా దండిగా రాలాయనమాట. రస్తికే ఉంది, అంత లోపల పోయే అవసరం కూడా లేదు. అట్లా చెట్టు కాటికైతే ప్రతాప్ వస్తాడు. అందుకనేసి రా అంటే వద్దులే అనా ఇప్పుడు మనసు మార్చుకున్నాడా.
సో వెళ్దాం లేండి, అదేం పెద్ద పని కాదు కదా ఇంకా. సో తప్పదు వెళ్దాం, మీకు ఏముంది, ఏమి పెద్ద కోరిక కాదు కదా, తీరని కోరిక ఏం కాదు కాబట్టి వెళ్దాం అనుకుంటున్నాము.
<laughs> మరి చెట్టు బా టేస్ట్ ఉండాయి. ఒక్కొక్క చెట్టు చేదుంటాయి, పురుగులుంటాయి. కానీ ఆ చెట్టు బా టేస్ట్ ఉండే, పుల్ల పుల్లగా బాగా తినాలనిపిస్తదనమాట. అందుకనేసే ఇంక ప్రతాప్‌ని తోలుకొని అయితే పోతాను. మా ప్రైజ్ అయితే పండుకునింది, సైలెంట్‌గా ఉంది ఇంట్లో.
సో అదే అబ్బా మొత్తానికి మేము రేగుపళ్ళ చెట్టు దగ్గరికి టూర్ వేస్తున్నాం, ఇంక పోతున్నాము.
<chuckles>
మా ప్రైజ్ నిద్రపోతుంది కదా, సో తొందరగా వెళ్ళి అయితే వచ్చేస్తాం ఆ గ్యాప్లోన.
దగ్గరనే ఇక్కడే అనమాట.
ఇక్కడ పొలాలు పక్కనే కదా మనకు ఇంకా.
హ్మ్.
సో అలా ఒక చెట్టు కాకపోతే రెండు చెట్లు తిరిగి తను ఎలా కావాలో అలా తిని ఇష్టంగా తిని ఓకేనా? ఈజీగా దొరికితే ఒక 20 రూపీస్కి ఇస్తే ఇంత బాక్స్, ఒక చీర అంటాం కదా, చిన్న చీరలో ఇస్తారు. కానీ
సాయంత్రం పూట స్కూల్ వదులుతారు కదా పిల్లలు, 4 గంటలకు వస్తారు కదా, అప్పుడు పోయి కవర్లు తీసుకొని పోయి కవర్లోకి తీసుకొస్తారనమాట.
కొంచెం వాళ్ళని అడుగుతుంది పొలాలకు వెళ్ళే వాళ్ళని, అక్క రేపల్లి తెచ్చినామంటే ఆలేదమ్మ పని చేసి కాసి ఇప్పుడు వచ్చాక చాలా అయిపోయింది, వాటిని ఆడ ఏరుకుంటూ కూర్చుందాం అంటున్నారు. సో చాలామందిని అడిగింది ఇంక లాభం లేదు. ఇచ్చిన వాళ్ళు కూడా 2-3 చేతులు పెట్టిపోతుంటే దానికి తిన్నట్టు అనిపించట్లేదంట. సో డైరెక్ట్గా వెళ్తాం ఇంకా. సో వెళ్ళేసి ఇంకా ఎన్ని కావాలని తీసుకొచ్చి సంచి తీసుకురావా కేజీలు.
కవర్ తీసుకొస్తున్నా.
ఒక పని ఒక 10 రోజుల వరకు తినకుంటూ కూర్చుంది. ఇట్లా మన ఆవులకి ఎద్దులకి ఎట్లా వేస్తారు రోజున బుక్కుదు.
లేదులే, నేను కవర్ తీసుకొస్తాను, ఒకటి చిన్నది కవర్ తీసుకొని కవర్ తీసుకొని వస్తా.
తొందరగా అసలు వర్షం పడేటట్టు ఉందన్నమాట. సో అందుకని మనం చెప్పేసి చూడండి తొందరగా వెళ్ళొస్తాము.
కవర్ సరిపోతుంది
సరిపోతారామా? ఆడు ఉండాయో లేవో కూడా డౌటే.
చాలు. ఏ ఉండాయి, నేను చూసినందుకే చెప్పింది, లేకుంటే ఏంటి చెప్తుంటే. భారతికి చెప్పొస్తాను ఉండు. పాప అండేదా భారతి గా ప్రైజమ్మ ఉండేదా చూడు భారతి, గా నేరుగాయలు తెచ్చుకొచ్చు. భారతి కూడా మన ఇద్దరు పోదాం లాకానే, వద్దులే భారతి మీ బావ తిడతాడు, నానే పోదాం పోదాం అంటే కూడా వద్దంటున్నాడు అంటే ఇంకా ఈరోజు అయితే పోయి దండికి తీసుకొస్తాను.
సో ఇంక పోతున్నాం అనమాట, మొత్తానికి బయలుదేరినాం రోడ్డు మీద. సో చింతకాయల చెట్టు కూడా ఉందంట. సో అన్నీ చూసుకొద్దాంలేండి, ఒక పనిలో పని ఏం చేస్తాము. సో వెళ్ళి
చాలా ఉన్నాయి చింతకాయలు, చూస్తే నువ్వే అవు కదా ప్రేమలా అంటావులే.
మనకు అవి కాదులేండి, సంచులు అమ్ముతారు, అవి తెచ్చి చింతకు పచ్చడి చేయాలి ఒక రోజు అనుకున్నాము. చూద్దాం ఎక్కడ దాకా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం రేపల్లో జరిగితే చాలు, లేకపోతే అదొక తలనొప్పి నాకు మళ్ళీ ఊరికే.
రసకే ఉండాలి ప్రతాప్, ఏమి ఇబ్బంది పడదులే.
దగ్గరికి వచ్చినాం చెట్టు అయితే ఇంకా దగ్గరే కాబట్టి సో ఇంక జాగ్రత్తగా వెళ్ళి తీసుకొచ్చేస్తాం మేమైతే. పట్టుకరా. ఇదిగోండి మొత్తానికి వచ్చినాము.
నేను చెప్పిందిగా ఈ చెట్టే చూడు, దండిగుండాయి.
అట్లా సైడ్ నుంచి పదా.
ఇట్లా
చాలా ఉన్నాయండి ఉండడం అయితే, కనిపిస్తున్నాయి లేదా కానీ
ఈ చెట్టుకు ఉండాయి, ఆ చెట్టుకు
చాలా రాలినాయి అనమాట.
అసలు ఇంకా రసం కాదు, రసం వాళ్ళు ఊరుకుంటారా, ఇటు ఇటు అటుకాసి రాలుకొని తీసుకొని పోతారు.
తినేటోళ్ళు కావాలి, చాలా ఉన్నాయి. అటు చూడు ఎన్ని ఉన్నాయిరా. అమ్మ ఇదిగోండి ఇదంతా పరుచుకొని పోయినా చూడండి. ఇదిగోండి వావ్. ఇలా చెట్టు మీద తింటావా ఏవి తింటావా?
చెట్టు మీదవే తిందాంలే. ఇటు రాలుపు రాలుతాయి. గా ఈడైతే దండిగా ఉండింది, అవతల తుక్కు నుంచి అయితే బాగా కనిపిస్తుంది.
చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్ తప్పించుకొని కాలువలెమ్మడి ఇట్లా రేగుపళ్ళు, ఈ సీతాఫలం కాయలు ఇటు తిరిగేటోను అనమాట. ఇప్పుడు ముగ్గురు పిల్లలు పుట్టి నాలుగో పిల్లలు కూడా అవుతారు త్వరలోనే. ఇప్పుడు వస్తున్నాము, మనకు కావాలంటే చూడండి. పర్లే బాగున్నాయి, చాలా ఉన్నాయి పొదల్లో. నేనైతే ఏరేసాను ప్రమీలకి.
బాగుండాయి. ఒకసారిగా చెట్టు కూడా ఇటు ఇట్టాను ఫ్రెష్గా ఉండేటివి ఏరుతున్నానుగా.
ఫ్రెష్గా ఉండేవే ఏరు, ఇదేం లేవంటానికి లేదు, చాలా ఉన్నాయి కాబట్టి నేను ఏరేసా.
సాలరా ప్రతాప్, సాలరా ఇంకా.
ఫ్రెండ్స్ ఏమంటే ప్రమీల నేను ఏరిన విన్ని ఆ చెట్టువి ఇగో జేబు నింపుకున్నాను చూడండి. ఇవి నేను ఒక్కడే ఏరినాను, గిన్నె ఇచ్చింది. ఈ చెట్టు స్వీట్ ఉంటాయి కాబట్టి తక్కువ ఉంటాయి పళ్ళు.
ఈ చెట్టువి చాలా తీయగుంటాయి.
ఇగో తిను దూర పళ్ళు. ఫ్రెండ్స్ ఇంకా అట్లా చేతులు కడుక్కుని అయితే బయలుదేరుతాము.
చేతులు కడుక్కొని ఇక <laughs> కాదు గడగా బంతి పూలు ఉన్నాయి, తీసు ఒక్క పువ్వు తెంచుకొచ్చుకుంటా.
వంగొంగి ఏరేపాటికి వాళ్ళు కానీ కట్టి తీసుకుని తిన్నారు
ఏం తిట్టరు ఈ చేనాకు నేరు ఈ పండ్లు తీసుకొని వచ్చిస్తాడు.
దయ్యని మాట్లాడించుకుంటూ పోయి
ఈ నేరుగాయలు తీసుకొచ్చి పట్టోదినే తిననిస్తాడు.
దా పదమ్మా. సో చిన్నప్పటి నుంచి తిని చెట్లు కదా,
ఇంకా ఇవి ఏటివో తెలుసా? ఇట్లా కూర్చో. ఇవి వచ్చేసి ఎమ్మిగనూరు జాతర దగ్గరకు వస్తుంది కదా, ప్రాక్టీస్ చేపిస్తారు రోజుగా పొలంలో దొరికొచ్చి.
బండ లాగేయడానికి ప్రాక్టీస్ చేయడానికి బండరారా ఏం చేస్తావు అమెరికా.
కానీ చెట్టుకు దండిగా ఉన్నాయి కానీ ఇంకా మాగలేవు పండ్లు.
అవి ఈ సీజన్లో కాదు, వాటికి వీటికి 4 months 2 months అట్లా గ్యాప్ ఉంటుంది.
నీళ్ళు బాగా పారుతున్నాయి కొండకు. ఈ చేను పాప తెంచుకొని వచ్చి ఇస్తుంది అనమాట నాకు కానీ భారతికి కానీ.
రేపు పోతావా? కాళ్ళు ఏమైనా జిగబడతాయరా?
ఏం లేవులే.
జాగ్రత్త.
ఈ మొక్కజొన్న జొన్నలా
జొన్నలు తాగి చూడు ఎట్లున్నాయి టేస్ట్.
తాగల
బాగున్నా?
బాగుండాయి, కొంచెం ఉప్పుండాయి.
కొత్త బోరు కదా ఇంకా.
కడుక్కుంటావా? వద్దులే, బురద అంటుతుంది మరి.
నేను లేదబ్బా, రా నువ్వు రా, నీకు బుధర అంటే తప్పదురా ఇప్పుడు.
అంతే అయిపోయి నీట్గా అయ్యి కదా. గిట్ల పోదాం రా, గట్ల పోతే
సో ఫ్రెండ్స్ ఇంక బంతి పూలు తెంపుకుంటుందంట, అవసరం అంటావా?
తెంచుకుంటాను రా. బాగున్నాయి ఈ కలర్ పూలు అంటే నాకు చాలా ఇష్టము.
తీసుకోక రెండు తొందర,
అక్కడి నుంచి చూస్తే
నన్ను రేపులో తినడానికి సరిపోయింది, తింటూనే ఉన్నా.
2 సార్లే
చాలరా వాళ్ళకి చేనులకు ఉండద్దా? చాలా
సార్లు. మిరప తోటలను మిరప తోటకి దిష్టి తగులుకోకుండా ఈ బంతి పూలు వేస్తారనమాట. మా సైడు చెండ పూలు అని ఎక్కువ అంటారు వీటిని. పోదాంపా, టైం అవుతుంది.
దిష్టి తగులుతుందనే కాదు కానీ మామూలుగా కొన్ని కీటకాలని ఆకర్షిస్తుంది అనమాట బంతిపూల చెట్టు.
మంచి
చేను పురుగులా ఉంటే అట్రాక్ట్ అవుతుంది అని చెప్పేసి సో ఆ విధంగా కూడా వేస్తారనమాట ఈ బంతి పూలని.
వేస్తారు
ఎక్కువ మిరప తోటలలో ఎక్కువ వేస్తారు.
మిరప తోటలను ఫేమస్. ఈ పూల చెట్లు వేస్తే ఆ చేనుకే అందం ఎక్కువ వస్తుందట.
సో అది అందుకోసం అని చెప్పి వేస్తారనమాట. ఓకే మొత్తానికి వచ్చినాము.
తిరుగుతూనే ఉన్నాం. ఇంకా ఆల్రెడీ ఒక 1 అవర్ అయింటుంది. సో బండి స్టార్ట్ చేసుకుని అయితే పోతాము. ఇక నువ్వు అవి అంటే తిరిగి ఓపిక లేదు చూడండి ప్రమీల, ఏది అడిగినా నేను తిరగను. ఇంకా
ఇంకేం లేదులే, పోయేదేలే ఇంకా.
నేనే సగం తినేసేటట్టున్నాను రేపల్లో.
చూడండి వద్దులే ఆడిపోతావు ఆకాశానే. నాకంటే దండిగా ఏరుతున్నాడు, నాకంటే దండిగా తింటున్నాడు.
సో ఫ్రెండ్స్ ఇంకా చింతకాయల చెట్టుకు పోదామని చెప్పింది అనమాట. ఆడుంది, బట్ ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు దాటిపోవాలి, దాన్ని దాటిపోతే వస్తుంది. సో అక్కడ దయాలు ఉంటామని చెప్పినందుకు భయపడింది అనమాట.
నిజమంటే నాకు అట్లా చెప్తే
పోలేక ఏదో కూడా చెప్పినాను, ఇంకా పోవడం అయితే కుదరదు. చింత చెట్టుకు దయాలు ఉంటామని చెప్పినందుకు వద్దని చెప్పింది.
పోదాం పండి, లేకుంటే పోతుంటే
మంచిగా చెప్తే వినొచ్చు చూడండి, ఎందుకు అంటే లేదని చెప్పేసి కావాల్సిగానే భయపెట్టినాను. సో ఇంకా కాబట్టి క్యాన్సిల్ అయింది.
ఆడున్నది.
అంటే చిన్న చెట్టు, బుడ్డ చెట్టు ప్రమీల ఎంత ఎటు ఉండదు అంత కొంచెం ఉంటుంది.
బాగా అందుతాయి చింతకాయలేమో.
సో ఇట్లా అంటే గుత్తులు గుత్తులు అంతాలేండి.
పోవచ్చో పోకూడదోలే ఇంక అందుకనేసి ఇంక ప్రతాప్ చెప్పింది, ఇంక భయం అయింది నాకు.
ఎవరన్నా నీకన్నా బుద్ధి లేదారా, అడవుల పొంటి తిప్పుతావు కదరా నా ప్రెగ్నెంట్ని పట్టుకొని అంటే మళ్ళీ నా తిట్లు తినలేను. సో అందుకోసం అని చెప్పేసి క్యాన్సిల్ చేసినాను, తిరిగిన కాడికి చాలని చెప్పేసి.
పోదాంపా ఇంక చాలులే ఇంక ఇంటికాడుండి బోర్ వస్తుంది. ఇట్లా అడవిల్లోకి వస్తే ఒక రకం బాగా హ్యాపీగా అనిపిస్తుంది, తిరిగినట్టు ఉంటుంది మనకు కూడా.
సర్ది కట్టుకొని కూలికి రావాలి, అప్పుడు కూలికి వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
అయినా ఈ టైం పనులే లేకుంటాయి వాళ్ళకే. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళే వాళ్ళ చేయని పని వాళ్ళే చేసుకుంటారు, ఇంకా కూలోళ్ళని పెట్టాల్సిన అవసరం లేదనుకుంటారు.
ఓకే ఓకే, మొత్తానికి పాకెట్ నింపేసినాము. రేపల గురించి అయితే టెన్షన్ లేదు, ఇంకా నన్ను తినుకుంటూ కూర్చొని ప్రమీల. సో నాకు ఇంకా టెన్షన్ లేదనమాట.
ఇంకా సాయంత్రం అయితే అయ్యింది కదా, ఇంకా దోసకాయ కూర అయితే చేస్తున్నాను. ఇంకా దోసకాయలు అయితే కడుక్కొని అయితే కట్ చేస్తున్నాను. నిన్నైతే తీసుకొస్తాం కదా దోసకాయలు అయితే, ఈరోజు అయితే ఇంకా పిల్లల కోసం అయితే దోసకాయ కూర, ఇంకా మాకైతే కాకరకాయ చేస్తాము. పిల్లలు చేదు ఉంటే తినరు కదా, మా ప్రశస్తకి ఇష్టం కానీ ప్రిన్స్కి ఇష్టం లేదు. ఇంకా దోసకాయ కూర ఇంత కాకరకాయ కూర ఇంత చేస్తాను, ఎవరు ఇష్టమైంది వాళ్ళు తింటారు. ఒక దోసకాయ అట్లే పెడతాను, కోసి దీంట్లో సన్నుప్పు వేసుకొని అయితే తింటాం, బాగుంటుంది. ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా కసువు అయిపోయింది, సామాన్లు దిక్కున్నాను. ఇంకా టీ కూడా చేసాను, టీ నేను అవ్వ తాగుతుంది. ఇంకా వంట పని మొదలు పెట్టుకుంటే అన్నం కూడా వండేనే. ఇంకా దోసకాయ కూర కాకరకాయ చేసేదే లేటు, తొందర చేస్తే అక్కడ రొట్టె చేయాలా. ఇంకా నిన్న లేట్ అయింది కదా, ఇంకా పిల్లలు సరిగ్గా తినారనమాట లేట్ అయితే. ఇంకా వచ్చిన ఎంబడినే ఇంకా అన్నం అని అడుగుతారనమాట హోంవర్క్ రాసుకున్న తర్వాత, అందుకనేసి తొందర తొందర చేస్తున్నాను. చాలా దోశ దీనికి ఇట్లా ఉప్పు అంటించుకొని చిన్నగా ఉన్నప్పుడు తింటుంటిమి.
మా ఇంట్లోనే ఎక్కువ తినేది వంకాయ కానీ, నేతి బీరకాయ, కాకరకాయ ఇవే కానీ క్యారెట్, ఎర్రగడ్డ, దోసకాయ తినేది చాలా తక్కువ. ఎర్రగడ్డ చాలా తక్కువ అనమాట. తినాల ఇట్లా టైంలో నన్ను తింటే రక్తం బాగా పెరుగుతుందంట. ఖచ్చితంగా అయితే చేస్తాను రోజు ఒకటి కాయగూర నేనే పోయి తీసుకొచ్చుకొని అయితే చేసుకొని తింటాను. ఎందుకంటే ఇట్లా టైంలో తింటే రక్తం బాగా పెరుగుతుంది. ఇంకోటి మా పిల్లలకు కూడా అన్ని అలవాటు చేస్తాను. ప్రతాప్లో వాళ్ళలాగా కాకుండా ప్రశస్త వాళ్ళని బాగా అన్నీ తినే అలవాటు చేయాలన్నమాట. పిల్లలకి అన్ని అలవాటు ఉంటే రేపు పొద్దున ఏం తిన్నా కూడా బాగా తింటారనమాట. ఏది చేసినా తింటారు. ఒక్కొక్క పిల్లలు అసలు తినకపోతారనమాట. మా ఇంట్లో ప్రశస్త కాకరకాయ అంటే చాలా ఇష్టము. ప్రిన్సీ తినదు, ప్రశస్త తింటుంది, ప్రిన్సీ తిందు, ప్రైజీ కూడా తింటుంది చూడండి. ప్రిన్సీ ఒక లోకము. పాలు కూడా పొద్దున పూట నిన్నటి నుంచి అయితే 2 రోజులు అయిందనమాట. ప్రశస్త వాళ్ళకి పాలు పొద్దున్నే పోసుకొచ్చి అయితే పోయేటప్పుడు ఇంకా బాగా ఎర్రగా కాగబెట్టి కొంచెం అంతా చక్కెర వేసుకేసి అయితే చల్లారిన తర్వాత చల్లగా చేసి తాపి స్కూల్కి పంపిస్తున్నాం అనమాట. ఇంకా అట్లే రోజు అలవాటు అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు వీక్ అవుతారు కదా, స్కూల్కి వెళ్తే సరిగా అన్నం కూడా తినరు అనమాట. అందుకనేసి బాగా తిని బాగా కావాలని అయితే ప్రతాప్ ఇంకా 1వ తారీఖు నుంచి పాలు పోపించుకుంటున్నాం మా ఇంటి పక్కన. నన్ను కూడా తాగమని చెప్పారు కదా, నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా తాగుతున్నాను. ఇంకా చాలా మంది కామెంట్ చేస్తుండ్రు కదా, ప్రమీల నువ్వు పండ్లు అలాగే పాలు కూడా తాగని. నేను కూడా నా బిడ్డలతో పాటు నేను కూడా తాగుతున్నాను.
నన్ను కూడా మీతో పాటు జాతరకి తీసుకువెళ్తా.
మా ప్రైజ్ అయితే ఖుషి టీవీ పెట్టని చెప్పి ఖుషి టీవీ పెడితే తనేం బయట వాళ్ళ అక్క వాళ్ళ కోసం బయటకు పోయి ఆడుకొని వాళ్ళ అక్క వాళ్ళని ఎదురు చూస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో ఎవరు లేనందుకు సైలెంట్ ఉంది. ఒక 5 నిమిషాలు అనుకోండి, వస్తే మామూలుగా ఉండదు. ఇంకా నేను వాళ్ళు వచ్చే లోపల అయితే వచ్చిందేం అన్నం అని అడుగుతారు అనేసి ఇంకా వేడి వేడి అన్నం అయితే చేసానే. ఇంకా గోంగూర పప్పు చేసింటే అయిపోయింది అనమాట. అందుకనేసి తొందర దోసకాయ కూర చేద్దాం అనేసి ఇంకా దోసకాయ కూర కూడా తాలింపిస్తున్నాను. ఇంకోటి నా డెలివరీ అయితే ఇంకా ప్రశస్త వాళ్ళకి ఇంత బాగా చేసేవాళ్ళు ఎవరు ఉండరు, మా గ్లోరీ ఉంటుందిలేండి. అందుకనేసే నేను డెలివరీ అయ్యే లోపల అయితే మా ప్రశస్త వాళ్ళకి 4 నెలలు అయితే మంచిగా చేసి పెట్టి బాగా లావు చేస్తాను. తర్వాత ఒక నెల నేను చేయలేను, తర్వాత లేచి మళ్ళీ చేసుకుంటాను. నా గురించి అందరికీ తెలుసులేండి. ఎందుకంటే ఇంకా పిల్లలు బాగుంటే మనం బాగుంటాము, వాళ్ళు కొంచెం ఏమన్నా బాగాలేకుంటే చాలా బాగా చేస్తుంది. ఇంకా అందుకనేసి నేను డెలివరీ అయ్యే లోపల అయితే ప్రశస్త వాళ్ళు బాగా తినిపించి బాగా లావు చేస్తాను. ప్రశస్త కొంచెం బుగ్గులు వచ్చినాయి, మా ప్రైజ్ అయితే కొంచెం పీల్చుకొని పోయినాయి బుగ్గులు. ఒక్కొక్క నెల బాగుంటుంది, ఒక్కొక్క నెల వీక్ అవుతుంది ప్రైజ్. ఇంకా దోసకాయ అయితే అన్నీ వేసేస్తాను.
ఇది దోసకాయ కూర వచ్చేసి చాలా టైం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం కొన్ని వాటర్ వేసి ఉడికించుకున్నల్లా మగ్గేదే చాలా టైం పడుతుంది. అందుకనేసి కాకరకాయలు ఎట్లా ఏపాలా అదలా దండిగా రిస్క్. ఇదంతా అయిన తర్వాత అయితే ఇంకా కాకరకాయలు అయితే పైన పొట్టు అంతా తీసి సన్నగా తరిమి ఆయిల్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్న అయితే మా అత్త టమాటకాయలు అయితే కడిగి ఇంకా చట్నీకి అయితే కోస్తుందనమాట. ఇది వచ్చేసి పాలకూర, మెంతం కూర కూడా తీసుకొచ్చింది పిల్లల క్యారియర్కి అనేసి.
మెంతం కూర కట్ట ఇవి నాలుగు కట్టలు.
4 కట్టలు. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఆల్రెడీ పెనం మీద అయితే వేసాను. మా ప్రైజీ అయితే ఈ టైంకి అన్నం తింటుంది, రాత్రి తినలేదు.
రాత్రి తినలేదు, లేచిందేమో భూవయ్యమ్మా ఆకదానంటే
బాగుందా ప్రైజీ? బాగుందా అన్నము? తినలే డాడీ, ఆకలి అయింది అందుకనేసి కిచెన్లోకి వచ్చి అడిగిందనమాట. వేడి వేడి అన్నం వేసింది.
రాత్రి తింటే ఈ అలకే తిందు. ఆ పచ్చి మిరకాయలు వేసింది ఆ ప్లేట్ ఇక్కడ.
ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఏగుతున్నాయి. ఇంకా ఆల్రెడీ టీ కూడా అయ్యేదే, బుడ్డలు అయితే ఏపేనా. తిను ప్రైజీ తిను. టీ అయ్యేదనిందేమో చాలా అంటది కదా.
ఆమె టీ నాకు హీరేమో అని
ఇస్తాంలే అమ్మా, నీ అందరు తాగుతారనే పొద్దున్నే 2 ప్యాకెట్లు చేస్తాం, మొన్న మొన్న ఒక ప్యాకెటే చేస్తుంటిమి. మా మామ కూడా టీ బెడ్డే తింటాడని.
టీ లేదు కాబట్టి ఇంకా దండి దండి పోసుకొని తాగుతారని 2 ప్యాకెట్లు తాగితే చేస్తే తింటారు. ఇంకా
టీ అయితే తాగాల, గ్లాసులు అన్నీ కడుక్కొని వస్తాను. ఏం లేట్ అయ్యేదే?
లేట్ అయింది ఒక్కరోజు అంతేగా.
ఆ.
ఆటోలోన ఫింగర్ ఎక్కుమనేది చదువుతారా ఫింగర్ ఎక్కుమనేది
ఆ. ఆ.
కుసుకో కుసుకో.
అందుకే
ఇది ఏం చూడండి ఇంత
అసలుగా అక్కడే ఇంకా అక్కడ వాడేస్తుంది, ఇంక వెళ్ళిపోతుంది ఇంకా.
కాల్మం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెండ్స్ ఆడొచ్చింది కదా మా వాళ్ళ అన్న కూతురు.
ఆ.
ఇప్పుడు అన్నీ అమ్మ చేతికి ఫస్ట్, అమ్మ చేతికి ఫస్ట్. కచ్చిమిచ్చి పిసుకద్దు పిసుకద్దు పిసుకద్దు. అందరికి తల ఒకటి. ఇదిగో మరి కింద పడు.
అక్కడ ఆపు సైడ్. ఇంకా ఇంట్లోకి అయితే అన్ని సరుకులు అయితే అయిపోయిందని చెప్తుంటే కదా, ఇంకా నేను సాయంత్రం అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. పొద్దున బ్యాళ్ళు ఒక్కటే బ్యాల్ డబ్బాలోకి వేసుకున్నాను, అన్నీ ఎక్కడికక్కడే ఉన్నాయి. ఇంకా వాళ్ళు పంపించి వాళ్ళ పని అంతా అయిపోయింది ఇంట్లోన. ఇంకా అందుకనేసి ఇంకా సబ్బులు సరుకులు షాంపులు అన్నీ అయితే ఎక్కడివక్కడవే సర్దుకుంటాను.
డజన్ సబ్బులు తీసుకొస్తే కరెక్ట్ నెల అవుతుంది అనమాట. ఇంకా ఈసారి బెడ్షీట్లు ఉతికేది ఉంటుంది ఈ నెలలోన. ఇంక దండిగా ఉంటుంది ఇల్లు పని, ఎప్పుడు స్టార్ట్ చేయాలో కూడా అర్థం కాదు. ఇంక క్రిస్మస్ పండుగ దగ్గరికి వచ్చింది. ఇంకా పెయింటింగ్ అయితే ఏం కొట్టము, పాప వాళ్ళుగా ఇది ఇంతోటి ఇక్కడ ఈ హాల్లోన పెన్సిల్తో గీసారనమాట.
వాళ్ళకి ఎక్కడ దాకా చేయండి అక్కడ దాకా గీక్ పడేసినారు అనమాట, బ్లాక్ బోర్డింగ్ చేసేసినారు ఇంకా. సో ఇంకా చూద్దాం ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా.
మనకు అందే కాటికి కొట్టాలనుకుంటున్నాం మేము. ఇదైతే మన కొట్టనీకి రాదులేండి, కనీసం ప్లేన్ గాడికి ఇక్కడ కిచెన్లోన ఈడ హాల్లోన మాత్రమే కొట్టాలనుకుంటున్నాము. ఎట్లయితుందో చూడాల. ఇంకా పండుగ దగ్గరికి వస్తే ఇంకా ఈసారి అయితే ఇంకా నాకు తెలిసి ఈ సామాన్లు అన్నీ కట్టి పెడదాం ప్రతాపు. ఎందుకంటే మనం వంట చేస్తాం కదా, ఆవిరంతా పోయి కాసి అంత జిడ్డు జిడ్డు ఉన్నాయన్నమాట సామాన్లు అన్నీ. కిందికైతే తీసి కడిగి సంచుల్లో కట్టి పెడదాం. వాడుకునేవి మాత్రమే కొంచెం బాగుండేటి బాగుండేటి స్టైల్గా అక్కడ పెడదాం.
స్టైల్గా ఏం పెడతారా స్టైల్గా?
<laughs> యాదో ఇంకా ఇంకా నిజంగా ఇట్లాంటప్పుడు అనిపిస్తుంది రేకుల షెడ్ ఉన్న వాళ్ళే మేలు అనమాట. అంత అందుతుంది, బండలు ఉంటాయి, బాగా పూసుకోవచ్చు, బాగా వస్తుంది. ఈ పెయింటింగ్ మనం అసలు తడువుకునే పనే కాదనమాట, వాళ్ళే కొట్టాలా. ఇంక ప్రతాప్ ఉండాలండి, అందే కాటికి ప్రతాప్ దగ్గర అయితే కొట్టిస్తాను. ఇంక ప్రతాపే చాలా పని చేయాల్సింది ఈసారి, అందుకనేసి మంచి మంచి ఫుడ్ చేసి పెడతాను. ఇంకా
ఓకే ఓకే.
ఏమిగా నెల వరకు సరుకులు తెచ్చుకుంటే ఇంకా చింత ఉండదనమాట. ఊరికే అంగడికి ఒకటి లేకున్నా కూడా మా అత్తని పోతా అంగడికని అనాలన్నమాట. అందుకనేసే ఇంక అన్ని నెల వరకు సరిపడే సరుకులు తెచ్చుకునేమా. ఇంకా డిసెంబర్ 25కి కానీ 23కి కానీ ఇంక సరుకులు మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే పండగ సంత ఉంటుంది.